ఇప్పుడు ఈ మటర్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు సత్య ఆ సినిమాలు చెప్తారు పోకిరి సినిమాలు నేను అంతా బా తీసుకున్న ఫోటో ఉంది సచిన్ గారితో తీసుకున్న ఫోటో ఉంది నాకు వాళ్ళకి ఏ సంబంధం ఉండదు కానీ వాళ్ళకి నాకు ఈ సంబంధం లేదని తెలియడానికి ముప్పై సంవత్సరాలు పడుతుంది అప్పుడు నేను ఆ కేసు ఎంటర్ కొట్టిస్తేస్తా నా పరిస్థితి తప్ప ఆ సునీకుమార్ యాదవ్ భారత రెడ్డి గారితో ఫోటో దిగున్నాడు అవినేష్ రెడ్డి గారితో ఫోటో దిగున్నాడు అంటే ఫోటోలు దిగితే అది ప్రథమ సాక్ష్యమా ఫోటో అనేది ఏముందండి ఒక ఒక పిక్చర్ అది వాళ్ళందరూ కూర్చొని మందు తాగుతూ వాడిని వేసిన ఏమైనా వీడియో ఉందా లేకపోతే ఏమన్నా ఆడియో ఉందా లేదు కదా కాబట్టి నేను చెప్పేది ఏంటంటే నేను ఒకటే కోరుకుంటున్నా ఏదో రాష్ట్రపతి పరి పరిపాలన కావాలా నేను ఢిల్లీలోకి ఇచ్చి మాట్లాడతాను నేను ఒకటే ఒక మాట్లాడుతూ ఉన్నా ఎవరైనా చచ్చిపోతే బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని మందు ఆక్కుంటా బెంగుళూరు ప్యాలెస్లో కూర్చొని మంచి వాటకా వేసుకుంటా తాగత ఎవరైతే చచ్చిపోతే చెప్పండి శభం అని పెడితే చెప్పండి కోఆస్ వచ్చేస్తా అక్కడ మాట్లాడేస్తా అంటున్నారు జగన్మోహన్ రెడ్డి నీకు దమ్ముంటే నువ్వు నిజంగా సిపి అధ్యక్షుడు అయితే నువ్వు నిజంగా మనిషి అయితే నీకు దమ్ముంటే అసెంబ్లీ వచ్చి మాట్లాడలే ఎవరైనా చనిపోతేనో ఎవరైనా బాధలో ఉంటేనో అక్కడికి వెళ్ళి చనిపోయాడేమో సిపి చంపి టీడీపీ అని మాటం కాదు జగన్మోహన్ రెడ్డికి కలేజా ఉంటే దమ్ముంటే ఒంటరిగా గెలిచాను ఒంటరిగా పోరాడాను ముగ్గురు వచ్చి నా మీద పడ్డారు అంటున్నాడు కదా నీకు దమ్ముంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడు నీ దమ్ ఏంటో నీ ధైర్యం ఏంటో అసెంబ్లీలో జరిపోతుంది ఎందుకు అసెంబ్లీ నుంచి తప్పించుకుంటున్నావు నేను ఎవరిన కొట్టారా ఎవరిన తిట్టారా నిలదీస్తారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు సత్యమైన భువనేశ్వర గారిని పట్టుకొని మీరు వంశీ మాట్లాడుతూ ఉంటే చక్కగా నవ్వుకోలేదా జగన్మోహన్ రెడ్డి భువనేశ్వర్ గారు పట్టుకొని నిండు సభలో అసెంబ్లీ సాక్షిగా వల్లమని వంశీ ఒక అతి పెద్ద తప్పుడు మాట మాట్లాడినప్పుడు ఆయన అందరూ ఖండించారు వైఎస్ఆర్ సిపిలో ఉన్న సామాన్య మనుషులు కూడా ఖండించారు కాబట్టి పదమూడు సీట్లు వచ్చాయి నువ్వు ఈ రోజు తేలి ఉపయోగపడుతున్నావు వాళ్ళు నీలాగా మీ ఇంట్లో ఆడవాళ్ళు అందరు వంద శాతం మాటిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి మీ ఇంట్లో ఉండే ఆడవాళ్ళు కానీ మీ ఇంట్లో ఉండే పెద్ద మనుషులు కానీ ఈ కూటమి సభ్యులు ప్రముఖంగా చంద్రబాబు నాయుడు గారు గాని మంగళగిరి ఎమ్మెల్యే అయినటువంటి ఐటీ మంత్రి అయినటువంటి ఎవరైతే ఉన్నారో లోకేష్ గారు గాని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ ఆడవాళ్ళ గురించి అయితే హండ్రెడ్ పర్సెంట్ నిండు సభలో తప్పుగా మాట్లాడరు వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ నువ్వు అన్నా కూడా తిరిగి మాట ఇంకెందుకు భయపడుతున్నావు ఎందుకు భయపడుతున్నావు అంటే నువ్వు చేసిన అవినీతి నీకున్న అజ్ఞానం నువ్వు చేసిన తప్పుడు చేష్టాలు శ్రీరెడ్డి చేత ప్రత్యేకంగా ఒక ఆడమనిషి చేత కూతురు తిట్టించి కట్టుకొని వర్రా రవీందర్ రెడ్డి అని ఉంటాడు మీకు చాలా మంది తెలియకపోవచ్చు జనాలకు తెలియదు వర్రా రవీందర్ రెడ్డి అని ఒకడు ఉంటాడు ఆడెవడో కాదు భారతీయ రెడ్డి పర్సనల్ సెక్రటరీ ఇది చాలా మందికి తెలియదు దయచేసి జనాలు తెలిసేలా చేయండి వర్రా రవీందర్ రెడ్డి అని ఉంటాడు వైఎస్ భారతీయ రెడ్డి గారి పర్సనల్ సెక్రటరీ పిఏ ఆ వ్యక్తి రియల్ టైం కంపెనీస్ లో ఒక జాబ్ తీసుకొని ఎనభై వేలు శాలరీ ఇచ్చి ఆ వ్యక్తి ఫేస్బుక్లో మీరు వెళ్తే అతను ఫేస్బుక్లో పెట్టిన పోస్టులు చూస్తే మీరు అందరూ పిత్తర పోతారు చాలామందికి తెలియదు అది నేను అవి చూపిద్దామని కూడా ప్రింట్లు తీసుకొని అవి చదివాలన్నా ఒకవేళ మీరు తీసి ప్రచురించాలన్నా కూడా మన కళ్ళలో నీళ్ళు తిరిగిపోతాయి అంత దారుణమైనటువంటి బూతులు ఒక వైఎస్ భారతీయ రెడ్డి గారి పర్సనల్ సెక్రటరీ ఒక చిన్న పదవి తీసుకొని అతను పెట్టిన పోస్టులు కానీ మీరు ఫేస్బుక్లో చూస్తే మనం కళ్ళలో నీళ్లు వస్తాయి మా అమ్మ సాక్షి వెంకటేశ్వర సాక్షిగా చెప్తున్నా నేను వెంకటేశ్వర అన్నానంటే నేను తప్పు చేస్తే నాశనం అయిపోతాను ఆయనలాగా నాశనం అయిపోతే ధైర్యం నాకు ఉంది వర్రా రవీందర్ రెడ్డి అని ప్రజలందరికీ చెప్తాను ఫేస్బుక్ లో చూస్తే ఆ బూతులు కాన మీరు చూస్తే మనం మగాడం కదా మనందరూ ఎక్కడో దగ్గర తెలిసినప్పుడు సరదారు ఎదురు అంటాం కదా మనం అసలు ఆ బూతులు చూస్తే మీకు కళ్ళలో నీళ్లు ఆగవు అంత దారుణమైనటువంటి బూతులు అదే భారతీయ రెడ్డి పిఏ ఉన్న ఒక పర్సనల్ సెక్రటరీ ఉన్న ఒక వర్ర రవీందర్ రెడ్డి ఏమన్నా ఒక ఇంట్లో ఒక పేపర్లో వేశాడా ఒక ఇంటి ముందు పాపులరిటీ పంచాడా ఫేస్బుక్ లో పెట్టాడు సోషల్ మీడియాలో పెట్టాడు ఒక సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు ప్రపంచం మొత్తం వెళ్తాయని తెలియదా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో అథారిటీగా సోషల్ మీడియాలో కొంతమంది ఉంటారని తెలియదా అది భారతీయ రెడ్డి గారి తెలియదా మన పర్సనల్ సెక్రటరీ ఇంత దారుణంగా పెడతాడు మీరు ఎందుకు మందరించలేదు ఎందుకంటే మీరే ప్రోత్సహించారు ఎక్కడైనా ఒక పిఏ ఒక పదవి తీసుకుని ప్రత్యేకంగా వర్ర రాఘంజర్ రెడ్డి అనే ఒక వ్యక్తి బూతుల శ్రీరెడ్డి ఐదు సంవత్సరాల నుంచి మనం అసలు వినలేవాలంటే బూతులు నన్ను కూడా తిట్టింది ఒకసారి మీరు కూడా చూడొచ్చు కొవ్వూరు ప్రసన్న కుమార్ రెడ్డి మీద నేను తిరుగుబాటు చేస్తే నన్ను కానీ నా కుటుంబాన్ని కానీ మామూలు బూతులు కాదు మీరు గవర్నమెంట్లో ఉండి ఒక హోదాలో ఉండి శ్రీరెడ్డిని నాలుగు కేసులు పెడితే మీ మే కేసులు పెట్టమన్నా పెడతాం ఆ చెన్నై నుంచి తీసుకొని రాలేనా అన్ని బూతులు తిడుతుంటే చెన్నై నుంచి తీసుకురానికి ఒక ప్రభుత్వం అంటే మీరే ప్రోత్సహించారు డబ్బులు ఇచ్చి బోరు గడ్డ నేను పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని తిట్టిన తిట్లు మన తిట్లను మాత్రం వదిలేయాలి వాటిని గుర్తు చేసుకోకూడదు అంత అవమానంగా ఉంటాయి ఆ మాటలు ఎవరు తిట్టించారు వాడు ఒక పబ్బులో తిట్టాడా నలుగురు ముందు తిట్టాడా ఒకటి విని చెప్పడానికి సోషల్ మీడియాలో చక్కెర్లో కొట్టిందని ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తా ఉన్నాడు పంచు ప్రభాకర్ ఆ విధంగా తిడతా ఉంటే ఏం చేస్తూ ఉన్నాడు మీకు తెలియదమ్మా కొన్ని కొన్ని అంటే కొన్ని కోట్ల రూపాయలు కొన్ని వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టింది కేవలం సోషల్ మీడియాకే ఎవరైనా పర్లేదు ఇప్పుడు బాబాయ్ కానీ అన్న కానీ ఎవరైనా సరదాగా నాకు చంద్రబాబు గారు అంటే ఇష్టం అంటే చాలు మీ ఆవిడ ఫోటోలు ఆల్మోస్ట్ ఫేస్బుక్లో లాగేసుకుంటారు వాళ్ళకి ఎక్కడి నుంచి పూర్తి నగ్నంగా ఉండే ఫోటోలు ఎత్తిచ్చేస్తారు అంత మతమే సూసైడ్ చేసుకున్నారు చెప్పలేకపోతున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి పతనానికి రీజన్స్ ఏంటి నా భయం ఏంటంటే ఓడిపోయే ఆర్పే గారు మనం మాట్లాడక్కర్లేదని నేనేం అంటాంలే ఇక్కడ సమస్య ఏంటంటే ఒక రాజ్యసభ సభ్యుడుగా ఉన్నవాడు ప్రజలకి తీర్పు ఇవ్వాలి నేనేం తప్పు చేయలేదు అని అతను ఖచ్చితంగా డిఎన్ఏ టెస్ట్కి వెళ్ళాలా లేదంటే అతను తప్పు చేశాడని చేసే ఒప్పుకోవాలా ఒప్పుకుంటే శిక్ష చేస్తారో నాకు తెలియదు అంత ఆలోచించలేదు జగన్మోహన్ రెడ్డి వంద శాతం ప్రజలు ఆయనకి నలభై పర్సెంట్ ఓట్లు వేసే అంటున్నారు నలభై పర్సెంట్ ఓట్లు నీకేసినప్పుడు నలభై పర్సెంట్ ఓట్లు గెలిచినప్పుడు ఆ ప్రజల తరపున అసెంబ్లీకి వచ్చి పోరాడకుండా పులివెందులో గెలిచాం రాజం గెలిచారు అరకులో గెలిచారు పాడేలో గెలిచారు దర్శనలో గెలిచారు ఎరవన బాడీలో గెలిచారు